నమస్కారం, welcome to SR Telugu educational channel. మనకి 3 రోజుల్లో DEECET పరీక్ష అనేది జరగబోతోంది. ఈ DEECETలో మనకు తెలుగు సబ్జెక్ట్ కూడా ఉంటుంది. ఆ తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి మీరు చాలా తొందరగా రివ్యూ చేయాలనుకుంటే, క్విక్ రివ్యూ లాగా లేదా క్విక్ రివిజన్ లాగా మీకు ఉపయోగపడాలనుకుంటే మీరు యూట్యూబ్లో ఈ విధంగా యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో SR Telugu ఎడు అన్న ఛానల్ని ఓపెన్ చేయండి. ఈ SR Telugu ఎడు అన్న ఛానల్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఛానల్లో
నమస్తే ఫ్రెండ్స్, ఈ
మీకు ఇక్కడ ప్లేలిస్ట్ ఉంటుంది చూడండి. ప్లేలిస్ట్ పైన మీరు క్లిక్ చేస్తే ప్లేలిస్ట్లో మీకు social content, CBSE Telugu, Telugu basics, ఇదిగోండి అలంకారాలు. మీకు ఒకవేళ మీకు తప్పకుండా ఆ అలంకారాలన్న అంశం కూడా ఉంది. అలంకారాలన్నీ మీరు ఒకేసారి నేర్చుకోవాలనుకుంటే ఈ అలంకారాలు క్లిక్ చేసి అలంకారాలన్నీ ఒక్కసారి విన్నా మీకు అర్థమైపోతాయి. తర్వాత సమాసాలు ఉన్నాయి చూడండి, మరొక వీడియో, ఇది చాలా అద్భుతమైన వీడియో. సమాసాల అన్నీ కూడా ఒకే వీడియోలో మీకోసం నేను అందించాను. తర్వాత ఇగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి అలంకారాలు, ఇది సమాసాలు, ఇది అలంకారాలు, మొత్తం అలంకారాలన్నీ కూడా ఒకే వీడియోలో నేను అందించాను. అలాగే సంధులు కూడా ఆ విధంగానే ఉంటాయి. సంధులకు సంబంధించి కూడా ఒకే వీడియోలో అన్నీ మీకు అందించడానికి నేను ప్రయత్నించాను. ఉదాహరణకు ఇక్కడ మీరు సంధులు, ఈ సంధుల పైన క్లిక్ చేస్తే అన్ని సంధులు తెలుసుకోవచ్చు. ఛందస్సు కూడా మీకు DEECETలో ఉంది. అలాగే మీకు 8, 9, 10 తరగతుల పాఠ్యాంశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినవి కూడా ఉన్నాయి. ప్లేలిస్ట్ మీరు ఒకసారి గమనిస్తే Telangana TS 4th class, TS 5th class, ఇలా AP TS 10th class చూడండి. ఈ 10th class పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇందులో అన్ని పాఠ్యాంశాలు ఒక్కసారి విన్నా సరిపోతుంది. ఇక ఈ ముఖ్యమైనది ఏంటంటే ఇది మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్, తెలుగు వ్యాకరణం. మీరు తెలుగు వ్యాకరణం పైన క్లిక్ చేసినట్లయితే మీకు చూడండి ఇక్కడ
That client review was brutal.
We're gonna be underwater for weeks.
వీడియోలు కొత్తగా కనిపిస్తున్నాయి.
I'm already so pruny.
బహువ్రీహి సమాసం,
This is fixable. Just use
కర్మధారయ సమాసాలు, శబ్దాలంకారాలు, తత్పురుష, ఛందస్సు, ఇవన్నీ కూడా మీకు దాదాపుగా 1వ తరగతి నుండి 10వ తరగతి పాఠ్యపుస్తకాలలో ఉన్నాయి. ద్విగు సమాసం చూడండి, వాక్యాల రకాలు, ధ్వని, అచ్చులు, సమాసాలు, విభక్తులు, బాల వ్యాకరణం కూడా ఇందులో ఉంది. సందులు, ద్విగు, ఛందస్సు, ఇవన్నీ కూడా మీరు దాదాపుగా ముఖ్యమైన అంశాలు ఒక 2-3 గంటల్లో చూసేయచ్చు.
తెలుగుకు సంబంధించి. కాబట్టి ఈ వీడియోలో ఒకసారి ప్లే చేసి చూడండి, మీకు తప్పకుండా 2-3 రోజులే పరీక్ష ఉంది కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో మరొక అంశం మనం చర్చించుకుందాం. ఈ పరీక్ష అనేది ఆన్లైన్లో జరగబోతుంది కాబట్టి ఆన్లైన్ పరీక్ష ఇంతకుముందు రాయని వాళ్ళు, కొత్తగా రాసే వాళ్లకు ఏ విధంగా సాధన చేయాలో ఒక్కసారి ఇందులో చూద్దాం. మీరు గూగుల్లోకి వెళ్ళి DEECET mock test free అని టైప్ చేయండి. అప్పుడు మీకు ఈ విధంగా ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇందులో మొట్టమొదటిదే, మనం ఎప్పుడైనా అది అఫీషియల్ సైటా కాదా అని చూడాలంటే ఇక్కడ చూడండి, మీకు ఈ కింద https deecet.cdse.telangana.gov.in అని కనిపిస్తుంది. అంటే గవర్నమెంట్ సైట్ ఇది కాబట్టి ఇది అఫీషియల్ సైట్. దీనిపైన క్లిక్ చేస్తే ఇలా మీకు ఓపెన్ అవుతుంది. చూడండి, tg deecet 2025. ఇందులో మీకు మాక్ టెస్ట్ తెలుగు, ఉర్దూ, ఇంగ్లీష్లో మీకు అందుబాటులో ఉంది. కాబట్టి మీకు ఏ భాషలో రాయాలనుకుంటే ఆ భాష పైన క్లిక్ చేయండి. నేను తెలుగు పైన క్లిక్ చేశాను. మీరు రేపు పరీక్ష రాయడానికి ఎగ్జామ్ సెంటర్కు వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీ హాల్ టికెట్ని అలాగే మీ ఐడి కార్డ్ని మీరు ఆ ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళాక అక్కడ కంప్యూటర్ పైన ఒక వ్యక్తి కూర్చొని ఉంటారు. వాళ్లకు మీరు చూపించినట్లయితే వారు మీ హాల్ టికెట్ నంబర్ కొట్టి మీ ఫోటో అప్పుడే తీసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే పూర్తి చేస్తారు. వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి చేసి మీకు ఒక సిస్టమ్ నంబర్ అలాట్ చేస్తారు. ఇక్కడ చూడండి, సిస్టమ్ నంబర్ ఉంది. మీకు ఒక సిస్టమ్ నంబర్ అలాట్ చేస్తారు. ఆ సిస్టమ్ నంబర్ ఎక్కడుందో వెతుక్కొని అక్కడికి వెళ్ళి మీరు కూర్చోవాల్సి ఉంటుంది. అక్కడ కూర్చొని మీరు అలా కీబోర్డ్ను కానీ ఆ మౌజ్ను కానీ ఇలా కదిలించినట్లయితే చాలు, మీకు ఒక 2-3 నిమిషాలు లేదా 5 నిమిషాలలో మీ వివరాలు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అంటే క్యాండిడేట్ నేమ్, మీ నేమ్ వచ్చిందా లేదా మీరు ఒకసారి సరిచూసుకోవాలి. మీ పేరు ఇక్కడ వస్తుంది, మీ ఫోటో ఇక్కడ కనిపిస్తుంది, సబ్జెక్ట్ ఇక్కడ కనిపిస్తుంది, మీ సిస్టమ్ నంబర్ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మీ కంప్యూటర్ స్క్రీన్ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. ముందు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోగానే మీకు ఆ సిస్టంలో మీకు అలాట్ చేసిన సిస్టమ్ ముందు కూర్చుంటేనే మీ వివరాలు కనిపిస్తాయి. ఒకవేళ మీకు కనిపించే వివరాలు తప్పుగా ఉన్నట్టయితే మీరు వెళ్ళి మళ్ళీ వాళ్ళకు తెలియజేయాలి. ఒకవేళ తప్పుగా ఉంటే మళ్ళీ అప్డేట్ చేస్తారు, లేదా వేరే వాళ్ళ వివరాలు కనిపిస్తున్నా అంటే మీరు తప్పు సిస్టమ్ దగ్గర కూర్చున్నారని అర్థం. కాబట్టి సరిగ్గా మీరు ఇవి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ అన్న దగ్గర ఇక్కడ 2 ఆప్షన్స్ కనిపిస్తాయి. అక్కడ వారు ఇన్విజిలేటర్లు తెలియజేస్తారు ఇక్కడ ఏ నంబర్ మీరు ఎంటర్ చేయాలి అని. మామూలుగా అయితే హాల్ టికెట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయమని చెప్పొచ్చు. మీ హాల్ టికెట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ పాస్వర్డ్ స్థానంలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఏ format, date date, month month, year 4 digits. కాబట్టి ఏ రకంగా డిజిట్స్ అనేవి ఎంటర్ చేయాలో వాళ్ళు చెప్తారు. మామూలుగా అయితే ఎట్లా ఎంటర్ చేయొచ్చు అంటే, ఉదాహరణకు మీరు జనవరి 1వ తేదీ 2000 సంవత్సరంలో పుట్టారనుకుంటే అప్పుడు 01 01 2000 ఈ విధంగా ఎంటర్ చేసే అవకాశం ఉంది. అలా ఎంటర్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు పరీక్ష మొదలవ్వడానికి ఒక 5 నుండి 10 నిమిషాల ముందే మీరు సైన్ ఇన్ పైన క్లిక్ చేసే అవకాశం అక్కడ కనిపిస్తుంది. కాబట్టి సైన్ ఇన్ పైన ఇలా క్లిక్ చేయగానే మీకు మరొక విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ఫోటో, మీ పేరు డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి మనం నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అంటే దాదాపు ఒక కొంత సమయం ఉంది అనగానే ఇది ఓపెన్ అవుతుంది. ఇదైతే ముందు ఓపెన్ చేసి ఇక్కడ మీకు టోటల్ డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ అక్కడ 120 మినిట్స్ కనిపిస్తుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీరు క్లియర్గా చదవాలి. ఇక్కడ ఒకసారి ఇవి గమనించండి. మీరు ప్రశ్నలన్నీ నెక్స్ట్ క్లిక్ చేస్తూ వెళ్తున్నప్పుడు మీకు అక్కడ ఉన్నటువంటి గ్రిడ్లో మీకు తెలుపు రంగు కనిపించింది అనుకోండి. ఆ ప్రశ్నను తెలుపు రంగు కనిపిస్తే ఆ ప్రశ్నను మీరు ఇంకా చూడలేదు అన్న అర్థం వస్తుంది. ఒకవేళ ఎరుపు రంగు కనిపిస్తే అసలు మీరు చూశారు కానీ దానికి సమాధానం పెట్టలేదన్న అర్థం వస్తుంది. ఒకవేళ గ్రీన్ గుర్తు కనిపిస్తే మీరు సమాధానం పెట్టారు. ఒకవేళ ఈ పర్పుల్ కలర్ మీకు కనిపించినట్లయితే మీరు you have not answered but have marked the question for review, మీకు అక్కడ ఆప్షన్ కనిపిస్తుంది, ఆప్షన్ ఫర్ రివ్యూ అని. మీరు ఆ రివ్యూ పైన క్లిక్ చేసేస్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. దానికి ఆన్సర్ మీరు పెట్టలేదు కానీ రివ్యూ పైన క్లిక్ చేశారు అంటే అర్థం ఏంటి, మొత్తం అన్ని ప్రశ్నలు అయిపోయాక మీరు ఆ గ్రిడ్లో నంబర్స్ కనిపిస్తుంటాయి కదా, దాని మీద ఇలా క్లిక్ చేసేస్తారు, మీకు తెలిసిపోతుంది, ఓహో దీనికి నేను సమాధానం పెట్టలే, నాకేదో డౌట్ వచ్చి వదిలేశాను అని తెలిసిపోతుంది. అప్పుడు దానిపైన ఇలా క్లిక్ చేసి ఆ ప్రశ్న దగ్గరికి వెళ్ళి మీరు సమాధానం మళ్ళీ పెట్టడానికి ఇది ఒక ఆప్షన్. ఇక రెండో ఆప్షన్ చూడండి, ఇదే రంగులో ఉంటుంది కానీ ఇక్కడ ఒక మళ్ళీ గ్రీన్ కలర్ వచ్చింది కొద్దిగా. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఆన్సర్ చేశారు అంటే దాదాపు 90% కరెక్ట్ ఆన్సర్ అనుకుంటారు మీరు, కానీ 10% ఎక్కడో డౌట్ ఉంది, అసలు అది అదా కాదా అని. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఆన్సర్ పెడతారు, పెట్టి రివ్యూ కోసం క్లిక్ చేస్తారు. కింద ఉంటుంది answer and marked for review, అంటే అర్థం మీరు ఆన్సర్ పెట్టారు కానీ సమయం ఉంటే మళ్ళీ ఒకసారి సరి చూసుకుందాం, సమయం లేకపోతే అది కన్సిడర్ ఫర్ ఎవాల్యుయేషన్, అంటే ఎవాల్యుయేషన్లో మీకు కన్సిడర్ అయిపోతుంది అది. అంటే మార్క్ ఒకవేళ వస్తే వస్తుంది, ఆన్సర్ పెట్టినట్టే లెక్క, కానీ మీకు అక్కడ కనిపిస్తుంది, మళ్ళీ టైం ఉంటే రివ్యూ చేసుకోవడానికి ఆప్షన్. ఇక తర్వాతది సిక్స్త్ది, the question marked for review will be not be considered for evaluation, hence no marks will be allotted for the same. ఇక్కడ ఈ రకంగా గుర్తు కనుక ఉంటే మీరు ఆన్సర్ చేస్తారు కానీ మార్క్డ్ ఫర్ రివ్యూ పైన క్లిక్ చేస్తారు.
అది ఎవాల్యుయేషన్ కోసం కన్సిడర్ అవ్వదు. అంటే అది ఎవాల్యుయేషన్ తీసుకునే ఛాన్స్ లేదన్నమాట. దాన్ని ఒకవేళ మార్కు పోయినా మార్కు కట్ చేయరు, మార్కు వచ్చినా ఇవ్వరు. ఈ రకమైనటువంటి గుర్తులు వీటిని బాగా గమనించుకోవాలి. అన్నీ పెట్టిన తర్వాత మనకు అన్ని గ్రీన్ కనిపించాలి ఈ విధంగా. ఈ గ్రీన్ కనిపిస్తే చాలా క్లియర్గా ఉన్నట్టు. లేదా ఇది కనిపించినా పర్వాలేదు, ఇది కూడా ఈ రంగు కనిపించినా మనకు పర్వాలేదు, ఎందుకంటే ఇది కూడా మనకు ఎవాల్యుయేషన్కి కన్సిడర్ చేస్తారు కాబట్టి. ఇంకా ఈ విధంగా మనకు క్వశ్చన్ పూర్తిగా స్క్రోల్ అవ్వకపోతే ఇలాంటి గుర్తు అక్కడ ఉంటుందట. మీకు పైనకి వెళ్ళాలంటే, కిందికి వెళ్ళాలంటే దీనిపైన క్లిక్ చేయాలి, పైకి వెళ్ళాలంటే దీనిపైన. అంటే ఒక్కొక్కసారి ప్రశ్న కొంచెం పెద్దగా ఉండొచ్చు, అప్పుడు ఆ స్క్రీన్ మొత్తంలో పట్టదు, అది కనిపించదు. అందుకే అది కొంచెం కిందికి కూడా ఉంటుంది. అప్పుడు ఈ గుర్తులు వాడి మనం కిందిది పైది జరుపుకొని మొత్తం చదవచ్చు అని అర్థం. ఇంకా ఇక్కడ కనిపించే మీకున్న సమయంలో ఇక్కడ ఉన్నవన్నీ కూడా చదివితే మీకు ఆ నియమాలన్నీ తెలుస్తాయి. ఇవి చదివిన తర్వాత మీరు ఏం చేయాలి, నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి. మనం తెలుగు పెట్టాము కాబట్టి ఈ తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ లేవని తెలియజేస్తున్నాడు, ఆంగ్లంలోనే ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఇక మనకి ఎగ్జామ్ మొదలవుతుంది అన్న టైంలో మనం ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆప్షన్ అనేది ఉండదు. ఏం చేయాలి, అక్కడ సమయం అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. లేదంటే ఇలా కనిపిస్తుంది, సమయం అవ్వకపోతే ఇలా ఉంటుంది, క్లిక్ చేసినా పోదు. కాబట్టి ముందు ఏం చేయాలి, ఇక్కడ క్లిక్ చేసి పెట్టుకోవాలి. చెక్ బాక్స్ కంపల్సరీ ఫిల్ చేసి పెట్టుకోవాలి. టైం అయ్యాకే లోపలికి వెళ్తాం, లేదంటే వెళ్ళం మనం. అప్పుడు I'm ready to begin. ఒకవేళ టైం స్టార్ట్ అయితే ఇక్కడే చూపిస్తుంది you start your exam అని. అప్పుడు వెంటనే దీనిపైన మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు మనకు ప్రశ్నలు ఇలా డిస్ప్లే అవుతాయి. ఒకసారి చూడండి. ఈ పైన మనకు పార్ట్ 1, పార్ట్ 2 ఇంగ్లీష్, ఇక్కడ మ్యాథ్స్, ఇక్కడ తెలుగు అని ఇక్కడ కనిపిస్తాయి ఆప్షన్స్. అంటే ముందు నాకు చాలా తెలుగు చాలా సులభం, చాలా ఇష్టం, తొందరగా చేసేస్తా అనుకున్నప్పుడు తెలుగు పైన క్లిక్ చేసుకొని తెలుగు ఆన్సర్ చేయాలి. లేదు నాకు జనరల్ నాలెడ్జ్ చాలా ఇష్టం, ఇది చేయండి. ఏదైనా చేయొచ్చు. లేదా నాకు అవన్నీ అవసరం లేదు, వరుసగా వెళ్తా అంటే వరుసగా కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా మనకు పైన ప్రశ్న అనేది డిస్ప్లే అవుతుంది. ఒకవేళ ప్రశ్న చాలా పొడవుగా ఉంటే చూడండి, ప్రశ్న చాలా పొడవుగా ఉన్నప్పుడు మనకి ఇక్కడ గుర్తులు ఆరో మార్క్స్ ఇట్లా కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. స్క్రోల్ డౌన్, ఇలా క్లిక్ చేస్తే స్క్రోల్ డౌన్, ఇలా క్లిక్ చేస్తే స్క్రోల్ అప్. క్వశ్చన్ పెద్దగా ఉన్నప్పుడు దీనిపైన చేయాలి, అప్పుడు కింద ఉన్నది కనిపిస్తుంది. మళ్ళీ పైది కనిపించాలి మనకి, అప్పుడు కింద క్లిక్ చేయాలి. ఈ విధంగా స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ చేసుకోవచ్చు. ఇక్కడ క్వశ్చన్ని చదివి సమాధానం మనకు కరెక్టా కాదా అనేది తెలుసుకొని నాకు సరైన సమాధానం తెలుసు అన్నప్పుడు మనం ఏం చేయాలి, వెంటనే సరైన సమాధానం ఎంత, 1 2 3 4. ఒకవేళ 2 సరైన సమాధానం అనిపించింది అప్పుడు మీరు 2 పైన ఇట్లా క్లిక్ చేస్తాం. 2 పైన క్లిక్ చేసి ఇక్కడ చూడండి, సమీక్ష కొరకు దీనిపైన క్లిక్ చేస్తే రివ్యూ, తర్వాత రివ్యూ చేయననే విషయం వస్తుంది. సేవ్ చేసి తర్వాతకి వెళ్ళు, చూడండి సేవ్ చేసి తర్వాతకి వెళ్ళా, ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఇప్పుడు గ్రీన్ మార్క్ కనిపిస్తుంది. లేదు నాకు అలా కాకుండా నేను మళ్ళీ ఒకదానిపైకి వెళ్ళాలంటే దీనిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఒకదానిపైకి వెళ్ళాను. నేనేం చేశానంటే ఇక్కడ పూర్తిగా చేయకుండా సమీక్ష కొరకు అడిగాను. అప్పుడు ఇది ఎలా కనిపిస్తుంది చూడండి, ఈ రకంగా. అంటే ఇది ఆన్సర్ చేసాము, ఎవాల్యుయేషన్ అవుతుంది, కానీ మళ్ళీ ఒకసారి చూసుకుంటా, నాకు అనుమానం ఉంది, అప్పుడు ఇది క్లిక్ చేయాలి. ఇలా ఉన్నా కూడా పర్వాలేదు, ఇది కూడా సమీక్ష కొరకు పెట్టాను. కాబట్టి ఈ విధంగా ఈ రెండింటికి కూడా నేను బ్లూ కనిపిస్తుంది. ఇది ఎందుకు ఇలా కనిపిస్తుంది అంటే దీనికి నేను సమాధానమే పెట్టలేదు, పెట్టకుండానే సమీక్ష చేశాను. అంటే దీనికి మార్కులు మనకు రావు, ఎందుకంటే సమాధానం నేను ఇవ్వలేదు కాబట్టి. ఇప్పుడు దీనికి సమాధానం నేను 4 అనుకున్నాను, అప్పుడు 4 ఇచ్చి సేవ్ చేశాను, అయిపోయింది. చూసారా, ఇందులో ఒకటి ఈ విధంగా ఉంది, ఒకటి ఈ విధంగా ఉంది. లేదు దీన్ని కూడా నేను కన్ఫర్మ్ అనుకుంటున్నా ఇప్పుడు, అప్పుడు ఏం చేయొచ్చు, సేవ్ చేసి తదుపరికి వెళ్ళొచ్చు. అప్పుడు మనకి రెండు గ్రీన్లో కనిపిస్తుంది, అంటే రెండింటికి సమాధానం మీరు పెట్టారు అని అర్థం. ఒకవేళ దీనికి సమాధానం పెట్టకుండా సేవ్ చేసాం, అప్పుడు చూడండి రెడ్ మార్క్లో కనిపిస్తుంది. మార్క్ ఇది పెడితేనే మనకు గ్రీన్లో కనిపిస్తుంది. తర్వాత మరొకటి చూద్దాం, ఇంగ్లీష్లో ఇలా ఉన్నాయి, దీనికి సమాధానం నాకు కనిపిస్తలేదు, అప్పుడు స్క్రోల్ డౌన్ చేసుకోవచ్చు. సమాధానం 3 అనుకుంటున్నా, కానీ నాకు అనుమానం ఉంది, అప్పుడు తొలగించండి, పోయింది. దీనిపైన క్లిక్ చేస్తే మనం పెట్టిన సమాధానం పోయింది, డౌట్ వచ్చింది, తీసేయచ్చు. ఇది కరెక్ట్ అనుకున్నాను కానీ అనుమానం ఉంది ఎక్కడో, అదో కాదో మళ్ళీ ఒకసారి చూద్దాం అనుకుంటే దీనిపైన క్లిక్ చేయాలి. ఇది చూసాం మనం. ఒకవేళ చూడకుండా డైరెక్ట్గా 4కి వెళ్ళిపోతున్నా చూడండి, మూడోది నేను చూడలేదు, అప్పుడు బ్లాంక్ కనిపిస్తుంది చూడండి. ఈ ప్రశ్న నేను అసలు చూడనే లేదు, అందుకే బ్లాంక్. ఈ రెండో దానికి నేను సమాధానం ఇవ్వనే లేదు, అందుకే రెడ్ కనిపిస్తుంది. ఈ నాలుగవ దానికి నాకు 4 అనిపిస్తుంది కానీ డౌట్ ఉంది, తొలగించాను, సమీక్ష కొరకు పెట్టాను, అప్పుడు ఇలా కనిపిస్తుంది. కాబట్టి ఇది నేను ఆన్సర్ చేయలేదని అర్థము. ఈ విధంగా అన్నీ సేవ్ చేసి మొత్తం సమాధానాలు పెట్టిన తర్వాత ఇక్కడ 12 ఉన్నాయి, అన్నీ పెట్టి సమర్పించండి, సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ సబ్మిట్ కూడా మీ సమయం పూర్తి అయిపోయిన తర్వాతే సబ్మిట్ అవుతుంది. ఆ సబ్మిట్ అయిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, మొత్తం ఎన్నిటికి సమాధానం ఇచ్చారు, ఎన్నిటికి మీరు ఇవ్వలేదు, సమీక్ష కొరకు ఏమేం పెట్టాము, ఆన్సర్ చేశాము, మళ్ళీ సమీక్ష కొరకు అంటే మార్కుడ్ ఫర్ రివ్యూ, అసలు చూడని ప్రశ్నలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. అప్పుడు నేను పూర్తి చేయాలనుకుంటున్నా అంటే అప్పుడు అవును పైన క్లిక్ చేయాలి.
Thank you, exam is about to be submitted, click to proceed, are you sure submitting the exam. Okay, నేను సబ్మిట్ చేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా విజయవంతంగా పూర్తయిందని సమయం అయిపోయిన తర్వాత మీరు సబ్మిట్ పైన కొట్టేయాల్సి ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఎగ్జిట్ ఎగ్జామ్. ఈ విధంగా మళ్ళీ మనకి డిస్ప్లే కనిపిస్తుంది, మన ఎగ్జామ్ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి దీన్ని 1కి 2 సార్లు కొంచెం సాధన చేయండి, అప్పుడు మీరు పరీక్ష రాసేటప్పుడు చాలా సులభం అవుతుంది. ఇక గ్రామర్ అంతా కూడా మీకు ఇప్పుడే చెప్పాను, ఈ తెలుగు వ్యాకరణం చాలా సులభంగా ఉంటుంది. ఇది చూడండి, మీకు తెలుగులో తప్పకుండా పూర్తి మార్కులు సంపాదిస్తారు. మీరు తెలుగుకి ఎన్ని మార్కులు అయితే వస్తాయో అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామరు చూడండి, అలాగే కొన్ని పాఠ్యాంశాలు కూడా వినండి. ఛానల్ మళ్ళొకసారి చెప్తున్నాను, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి SR Telugu ఎడు అని టైప్ చేస్తే మీకు ఛానల్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఛానల్ ఓపెన్ అవుతుంది. మీరు డైరెక్ట్గా స్పేస్ ఇవ్వకపోయినా SR Telugu ఎడు అని కొడితే చాలు, మీకు వెంటనే ఛానల్ అనేది మొదటనే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా వస్తుంది. దీనిపైన ఇలా క్లిక్ చేసి వెంటనే ఇక్కడ ఉంటాయి మీకు ప్లేలిస్ట్, ఈ ప్లేలిస్ట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి, అలంకారాలు నేర్చుకోండి 10 నిమిషాల్లో. కనీసం ఈ 4 వీడియోలు చూసిన వీడియోలు అతి ఎక్కువ వ్యూస్ ఉన్నటువంటి వీడియోలు అవే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి. 10 నిమిషాల్లో అలంకారాలు, ఇదొక్కటి ఒక్కసారి చూసినా మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. సమాసాలు, ఇదిగోండి ఇక్కడ ఛందస్సు, సంధులు, ఇక్కడ సంధులు. ఈ 4 వీడియోలలో 4 అంశాలు పూర్తయిపోతాయి మీకు. ఎక్కడైనా మీకు పదాలకు అర్థాలు దొరకట్లేదంటే చూడండి నిఘంటువు కూడా, నిఘంటువు ఏ విధంగా మొబైల్లో చూడాలి, మనం పదాలకు అర్థాలు ఎలా తెలుసుకోవాలో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే మంచి మంచి పుస్తకాలు ఉచితంగా PDF రూపంలో కావాలంటే చూడండి, ఎక్కడ దొరకని పుస్తకాలు మీకు ఆన్లైన్లో PDF రూపంలో దొరుకుతాయి. మీరు DEECET బాగా రాస్తారని ఆశిస్తున్నాను. ఎలాంటి పొరపాట్లు చేయకండి, ఆన్లైనే కాబట్టి సమయం చాలా ఉంటుంది. కాబట్టి ఏమైనా అనుమానాలు ఉంటే ఈ ఇన్విజిలేటర్ని అడగండి, మంచిగా పరీక్ష రాయడానికి ప్రయత్నించండి. అందరికీ కూడా DEECET రాస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. మంచి కాలేజీలో మీకు సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.